ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, బిడ్డ నీకు ఒక సందేశం చెప్పబోతూ ఉన్నానమ్మా. నీ ఇంటికి ఒక స్త్రీ రేపు 11 గంటలకు అడుగు పెట్టబోతోంది. ఆమె రాకతో నువ్వు ఒక్కసారి ఇది వింటే గనక గుండె జల్లుమంటుంది తల్లి అని చెప్పి అమ్మవారు మనకేదో తెలియని సందేశంతో ఈరోజు మన ముందుకు అయితే వచ్చారు ఫ్రెండ్స్. అమ్మవారు ఏమి సందేశం ఇచ్చినా అందించినా కూడా అది మన మంచి కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి బిడ్డ, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక శుభవార్తను చెవిన పడబోతుంది. ఈ స్త్రీ రాకతో నీ ఇంట్లో ఒక అద్భుతమే జరగబోతోంది. ఇది నువ్వు చాలా జాగ్రత్తగా విని తీరాలమ్మా. బిడ్డా, ఇది ఒక్కటి తెలుసుకుంటే చాలు, నీ జీవితం గమ్యమే మారిపోతుంది అని చెప్పి అమ్మవారైతే మనకు నిజంగా ఏదో తెలియని ఒక కొత్త సందేశంతో ఈరోజు మన ముందుకు వచ్చారు అని చెప్పి మనమైతే గ్రహించగలిగాము. మరి ఆ సందేశం ఏంటో పూర్తిగా వింటేనే కదండి మనకు అర్థమవుతుంది. దానికంటే ముందు చాలా మంది అక్క శుక్రవారం గురువారం వస్తుంది అంటేనే మాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. మేము ఏదైనా సమస్యలతో సతమతమైపోతున్న సమయంలో మాకు ఖచ్చితంగా ఒక మెసేజ్ రూపంలో అమ్మవారు మా ముందుకు వచ్చేస్తూ ఉంటారు. మాకు ఎంతగానో మా జీవితంలో కష్ట సమయము అనేది, ఆ కష్టం నుంచి మేము బయట పడగలనా అనుకున్న టైంలో, అటువంటి సమయంలోనే ఒక మెసేజ్ లాంటిది మాకు వస్తుంది. అసలు ఎంత ఆనందంగా ఉందంటే మేము తేలికగా ఆ సమస్య నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము అంటే ఈ సందేశాలు మాకు ఎటువంటి సమస్యలు లేకుండా అమ్మవారి ఆశీస్సులతో మేము బయటపడగలుగుతున్నాము అంటే అన్నిటికీ మీకు ధన్యవాదములు అక్క అని చెప్తూ ఉన్నారు. నిజంగా అండి, మందేం లేదు ఫ్రెండ్స్, అంతా అమ్మవారి దయే. మీరు మీ జీవితాల్లో ఆశించిన ఫలితాలనే రావాలి అంటే కనుక ఖచ్చితంగా మన అమ్మ మీద ప్రేమ పెంచుకుని అమ్మవారిని భక్తితో కనుక సేవించుకుంటూ చక్కగా ఎటువంటి సందేశాలు మనం గనక విని అమ్మవారికి మరింత దగ్గర అవ్వాలని నా ప్రయత్నం కూడా. మీరందరూ కూడా నాకు చక్కగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా సంతోషం. అక్క చెప్పింది చెప్పినట్లు జరుగుతోంది అక్క అని చెప్పినందుకు ధన్యవాదములండి. ఇప్పుడు అమ్మవారి సందేశం తెలుసుకుందాం బిడ్డ. తల్లి, ఎప్పటి నుంచో ఎన్నో కష్టాలను పడుతూ ఉన్నావు, ఎన్నో బాధలను అనుభవిస్తూ ఉన్నావు. కష్టపడిన ప్రతిసారి కూడా కళ్ళల్లో నుంచి నీళ్లు బరాబరా అని కారిపోతూ ఉన్నాయి కదూ. ఎందుకు దుర్గమ్మ తల్లి ఎంత కష్టాన్ని ఇచ్చావు? నేను ఏ జన్మలో ఏమి పాపం చేసుకున్నాను తల్లి అంటే అంతటి పాపం నేను చేశానా? ఇన్ని కష్టాలను అనుభవిస్తూ ఉన్నాను ఎందుకమ్మా? నా జన్మకి సుఖం అనేది లేకుండా పోయింది. దీనికంటే చావే నయమేమో అనిపిస్తూ ఉంది.
ఈ కష్టాలన్నింటినీ కూడా తట్టుకోలేకపోతున్నాను. ప్రతిరోజు కూడా దినదిన గండంలా గడిచిపోతూ ఉంది. ఎన్ని రోజులు పడాలి, ఎన్ని నెలలు పడాలి, ఎన్ని సమస్యలు అనుభవిస్తూ వస్తూ ఉన్నాను. అయ్యో రేపు ఈ కష్టం పోతుందేమో, మళ్ళీ వస్తుందేమో, మళ్ళీ పోతుందేమో, కాసేపు నవ్వానా, నవ్విన కాసేపట్లో ఏడుపు అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకని తల్లి దుర్గమ్మ, నేను ఇంతటి పాపాన్ని ఏం చేశాను తల్లి, ఎందుకు నాకు ఈ కష్టాలు, ఎందుకు దుర్గమ్మ దుర్గమ్మ అని చెప్పి ప్రతిరోజు కూడా కన్నీరు మున్నీరు అయిపోయేలాగా ఏడుస్తూ ఉన్నావు. ఇంట్లో ప్రశాంతత లేదు కదూ, తల్లి బిడ్డల వల్ల ప్రశాంతత లేదు, కట్టుకున్న భర్త వల్ల ప్రశాంతత లేదు. భర్త కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన నిన్ను నానా మాటలు అంటూ ఉంటే కళ్ళల్లో నీరు కార్చుకుంటూ ఒంటరిగా పడుకుని కుమిలి కుమిలిపోయి ఏడుస్తూ ఉన్నావు. అసలు ఇన్ని అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తున్నాయో అర్థం కాక మనసంతా కూడా గందరగోళంగా ఉండి మానసికంగా కూడా నువ్వు పూర్తిగా కృంగిపోయావు కదూ తల్లి. అయితే నీ యొక్క ప్రతి కష్టానికి కూడా కారణం ఈరోజు చెప్తాను, ప్రతి బాధకు కూడా కారణం ఈరోజు నేను చెప్తాను. కష్టాలు పోవాలి అన్నా, కన్నీరు పూర్తిగా కనుమరుగైపోవాలి అన్నా కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ మార్గాన్ని నువ్వు తప్పనిసరిగా పాటించి తీరాలి బిడ్డ. ఇంట్లో ఎప్పుడూ కూడా అశాంతిగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల మధ్య సఖ్యత లేకపోవడం, పిల్లలు గొడవలాడుకోవడం, కంటి నిండా నిద్ర లేకుండా ఒంటి నిండా రోగాలు, ఇల్లంతా కూడా అయోమయ స్థితిలో, గందరగోళ స్థితిలో, అసలు మనశ్శాంతి అనేది లేకుండా పోతుంది కదూ బిడ్డ. అయితే ఈరోజు తప్పకుండా నువ్వు ఈ సందేశాన్ని విని తీరాల్సిందేనమ్మా. తల్లి, ఎందుకు ఇంత బాధపడుతున్నావు, ఇంత క్షోభను అనుభవిస్తూ ఉన్నావు? ఏమ్మా, నీ బాధను నేను తీర్చలేను అని చెప్పి నాపై నీకు అపనమ్మకం ఏర్పడిందా? లేదా ఈ కష్టాలన్నీ ఈ దుర్గమ్మ ఏం తీరుస్తుందిలే అని చెప్పి అనుకుంటున్నావా? ఇన్ని కష్టాలు ఒక్కసారిగా నీ మీద మూకుమ్మడిగా దాడి చేస్తూ ఉన్నప్పుడు ఏమీ చేయలేకుండా దిక్కుతోచని ఒక బొమ్మ లాగా చూస్తున్నాను, నుంచున్నాను, నాకేమీ సహాయపడుతుందిలే దుర్గమ్మ అని చెప్పి నన్ను చిన్న చూపు చూస్తూ ఉన్నావా? తల్లి, నీ యొక్క సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీర్చడం కోసమేనమ్మా ఈ తల్లి అయిన దుర్గమ్మ ఎన్నో రోజుల నుంచి కష్టపడుతున్నాను. నీకు తెలుసా? నీకు ఎన్నో రకాలైన ఆదేశాలను అందిస్తూనే ఉన్నాను. కానీ ఒక్క ఆదేశాన్ని కూడా నువ్వు అందుకోలేకపోతున్నావు. ఒక్క సందేశాన్ని కూడా పూర్తిగా వినలేకపోతున్నావు. ఎన్నో మార్గాల ద్వారా ఎక్కడెక్కడే కూడా నిన్ను ఏమార్చి నిన్ను ఆ యొక్క కష్టం నుంచి బయటపడవేసి నీకు సంతోషాల వైపు దారి చూపించాలి అని చెప్పి నీ వెన్నంటే నడుస్తూ ఉన్నాను.
తల్లి, కానీ నా నడకను నువ్వు గమనించలేదు. నీకు ఏ దారి కనిపించకుండా దిక్కుతోచని స్థితిలో, అయోమయ స్థితిలో, గందరగోళంలో ఉన్నావు అని చెప్పి నాకు పూర్తిగా అర్థమవుతూనే ఉంది. బిడ్డా, ఇటువంటి స్థితిలో ఏ తల్లి అయినా కానీ తన బిడ్డను ఎలా వదిలిపెట్టి వెళ్తుంది చెప్పు? నీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నాకు తెలుసమ్మా. ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి, నీ భర్త నువ్వు చెప్పినట్లుగా వినాలి, నీ పిల్లలు చక్కగా క్రమశిక్షణలో పెరగాలి, నువ్వు చెప్పినట్లుగా వినాలి. అంత మాత్రమే కాదు, నీ ఇల్లు వాతావరణం అంతా కూడా ప్రశాంతంగా ఉండాలి, నీ జీవితంలో నుంచి గొడవలు కనుమరుగైపోవాలి, నీకు మంచి ఆరోగ్యం రావాలి, నీ బిడ్డలకు మంచి భవిష్యత్తు కావాలి, నువ్వు పడుతున్న బాధలన్నింటి నుంచి కూడా నీకు విముక్తి కలగాలి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ ఏ కష్టాలు బాధలు కూడా నీ బిడ్డలు అనుభవించకూడదు. మనసంతా ప్రశాంతంగా ఉంచుకోవాలి. పడుకోగానే కంటి నిండా కూడా నిద్ర పట్టాలి. ఇలా ఎన్నెన్నో ఆలోచనలు మనసంతా కూడా మనసుకు నిండిన కోరికలతోటి ఆనందంతోటి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండాలి. ఇవే కదా బిడ్డ నువ్వు, అవును కదూ? అయితే వీటన్నిటికీ కూడా ఈ దుర్గమ్మ తప్పకుండా తీరుస్తాను. ఈ స్త్రీ రాకతో నీ యొక్క బాధలన్నీ కూడా పూర్తిగా కనుమరుగైపోతాయి. బిడ్డా, ఎన్నో బాధలను కష్టాలను అనుభవిస్తూ ఉన్నావు. వీటన్నింటికీ కూడా నీ మీద ఏర్పడినటువంటి నరఘోష ఏదైతే ఉందో అది కూడా కారణమేనమ్మా. నీ ఇంట్లో వాళ్లే, నీ సొంత వాళ్లే ఒక స్త్రీ అనే వ్యక్తి నిన్ను ఎక్కడికక్కడ గమనిస్తూనే ఉంది. నువ్వు ఏం చేస్తున్నావు, నుంచున్నావా, కూర్చున్నావా, పడుకున్నావా, ఫోను మాట్లాడుతున్నావా, ఫోన్ చూస్తున్నావా, ఇవన్నీ కూడా ఒక కంట నిన్ను కనిపెడుతూనే ఉంది. బిడ్డా, నువ్వు ఎక్కడ సుఖపడిపోతున్నావు అని చెప్పి ఆ స్త్రీ చాలా బాధపడిపోతుంది. కానీ నువ్వు ఆ స్త్రీనే మళ్ళీ మళ్ళీ నమ్ముతూ ఉన్నావు. ఆ స్త్రీ పెదవుల మీద చిరునవ్వును నవ్వుకుంటూ నీ ముందుకు వచ్చి నాటకాలన్నీ కూడా ఆడుతూ ఉంది. ఆ నాటకాలన్నీ కూడా నీకు తెలుసు కదూ. అయినా కూడా ఆవిడకు నువ్వు ఆశ్రయాన్ని ఇచ్చి ఆవిడతో చక్కగా మాటలు చెప్పించుకుని నీ మీద పడి ఏడ్పించుకుని మళ్ళీ ఆవిడని పంపిస్తూ ఉన్నావు. ఇదంతా కూడా ఎందుకమ్మా బిడ్డా? ఆ స్త్రీ ఎవరో నీకు తెలియదా? ఆ స్త్రీ ఎవరో నీకు తెలుసు కూడా నువ్వు ఎందుకు ఇంత ఇదిగా ప్రవర్తిస్తూ ఉన్నావు? ఆ స్త్రీని దూరం పెడితే నీకు వచ్చే నష్టం ఏంటి? అయితే ఇప్పుడు నీ సమాధానం కూడా నేనే చెప్తాను, జాగ్రత్తగా విను. దుర్గమ్మ, నాకంటూ ఇక్కడ ఎవ్వరూ లేరు, వాళ్ళు మాత్రమే ఉన్నారు. వాళ్ళను కూడా నేను పరాయి వాళ్ళలాగా మార్చుకుంటే ఇక నాకు ఈ మంచైనా చెడైనా సరే కానీ వచ్చేవాళ్ళు ఎవరున్నారు చెప్పు దుర్గమ్మ? ఇక నేను వారి తోడు కూడా నాకు లేకపోతే ఈ ఊర్లో నాకంటూ ఒక విలువ ఉంటుందా చెప్పు? అయితే దీనికి సమాధానాన్ని చెప్తాను, జాగ్రత్తగా విను. మహా అయితే వారు నీ పక్కన లేకపోతే నీకు విలువ ఉండదు అనుకుంటున్నావు. ఈ సమాజానికి ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళో తెలియదా చెప్పు? నువ్వు ఎటువంటి మనసు ఉన్నదానివి, వారు ఎటువంటి మనసు ఉన్నవాళ్ళు అని చెప్పి తెలియదా నీకు చెప్పు? అన్నీ తెలుసు కదా బిడ్డ.
అయితే నీతో పలకకపోతే నీ పరువు ఉండదేమో అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. కానీ నీకు తెలియని విషయం ఏంటి అంటే, వారు నీ వెన్నంటే ఉండి నీ యొక్క ప్రతి కదలికను గమనిస్తూ నువ్వు ఏం చేస్తున్నా కానీ వాటి మీద పడి ఏడుస్తూ ఆ ఏడుపుతోటే నిన్ను చూడలేక ఎర్రటి నిప్పులు కక్కే కళ్ళతోటి నువ్వు ఎప్పుడు కాలిపోతావా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారమ్మా. ఇంతటి రాక్షసుల్ని ఎంతవరకు క్షమిస్తావు చెప్పు? పలకకపోతే వాళ్ళు వీళ్ళు పలుక్కోరు అని ఒక్క మాటతో పోతుంది. అంతేకాని నీ అనుకున్న వాళ్ళు ఎవరు కూడా నిన్ను వదిలి వెళ్ళిపోరు కదా బిడ్డా. కనుక దూరం పెట్టడమే నయం. ఎందుకంటే అటువంటి దుష్ట చూపు అనేది నీ మీద పడడం వల్లనే నీకు ఇన్ని అనారోగ్య సమస్యలు, నీకు ఇన్ని మానసిక సమస్యలు, నువ్వు ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నావు, ఇన్ని కష్టాలను అనుభవిస్తూ ఉన్నావు. ఆ కన్ను మంచిది కాదు బిడ్డా, దూరం పెట్టేయి. నేను చెప్తున్నాను కదా, ఈ దుర్గమ్మను చెప్తున్నాను కదా, దూరం పెట్టేసేయి. నీ విలువ కూడా వారికి పూర్తిగా తెలిసి రావాలిగా. అప్పుడే నీ విలువ తెలిసిన మరుక్షణం వారు అయ్యో ఎందుకు నేను ఇలాగ చేశానా అని చెప్పి తప్పకుండా వాళ్ళకి తెలిసి వస్తుంది. పూర్తిగా తెలిసి రావాలి కూడా. ఈ సమాజంలో, ఈ సంఘంలో నిన్ను ఏమనుకున్నా కూడా పర్వాలేదు. నువ్వే తప్పు చేయనప్పుడు ఒకరి కింద లొంగి బ్రతకాల్సిన అవసరం నీకేముంది చెప్పు? కనుక ఈ ఒక్క మాట విను బిడ్డ, వారిని దూరంగా పెట్టేయి. వారి ఏడుపు, వారి ఘోష నీ మీద పడకుండా ఉన్నప్పుడు మాత్రమే నువ్వు పూర్తిగా సంతోషంగా ఉండగలుగుతావు. అర్థమైంది కదూ? పూర్తిగా ఆనందంగా ఉండగలుగుతావు. నువ్వు పూర్తిగా ఆరోగ్యంగా ఉండగలుగుతావు. తల్లి, సంతోషం సగం బలం. నరుల దృష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయమ్మా అని చెప్పి మాట విన్నావు కదా. వీరి యొక్క దృష్టికి నీ శరీరం అంతా కూడా రోగాల పాలైపోతుంది బిడ్డ. కనుక ఇటువంటి వారిని దూరంగా ఉంచేసేయి. నీతో ఎవరు మాట్లాడాలి అనుకుంటున్నారో, నీతో ఎవరు పరిచయం పెంచుకోవాలి అని అనుకుంటున్నారో వారితో దగ్గరగా ఉండు. నీ కుటుంబాన్ని ప్రేమతో చూసుకో. నీకంటే ఎవ్వరు కూడా నీకు ముఖ్యం కాదు అన్న విషయాన్ని నువ్వు తెలుసుకో బిడ్డా. ఆ స్త్రీ కారణం చేత ఎప్పటికప్పుడు కూడా నీలో అంటే నీ యొక్క ఇంటిలోకి అదృష్టం అనేది అడుగు పెట్టాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంది. కానీ ఇంట్లో ఉన్న పరిస్థితులు, ఇంట్లో ఉన్న గందరగోళ స్థితులు ఆ స్త్రీ ఇంటికి రావడానికి, అడుగు పెట్టడానికి ఒక గోడలాగా ఏర్పడుతున్నాయి. తల్లి, ఒక మాట అడుగుతాను, నాకు జాగ్రత్తగా విని సమాధానం చెప్పు. నువ్వు ఎవరింటికి వెళ్ళినా వెళ్ళి ఒక్క 20 రోజులు ఉండాల్సిన సమయం వచ్చింది అనుకో, నీకు ఇద్దరు ఇల్లు ఆప్షన్ ఇస్తాను. అంటే ఒక ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఆకలి వేస్తే అందరూ కూడా కింద కూర్చుని చక్కగా అన్నం తింటారు. ఆ ఇంట్లో ఒకరి మాట ఒకరు గౌరవించుకుంటారు. సంతోషంగా టైంకి తింటారు, టైంకి పనులు చేసుకుంటారు, టైంకి నిద్రపోతారు. అందరూ కూడా ఒకరికి ఒకరు గౌరవాన్ని ఇచ్చుకుంటారు. ఒకరి పట్ల ఒకరికి ఎటువంటి స్వార్థము కానీ, ఈర్ష్య కానీ, అసూయ కానీ ఏవి కూడా ఉండవు. ప్రశాంతంగా ఉంటుంది. ఎవరిని కూడా పన్నెత్తి మాట అనరు. ఒకరికి బాగోలేదు అంటే వారిని ఎంతో జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటారు. ఇదంతా కూడా ఒక ఇంట్లో జరుగుతూ ఉంటుంది. ఇంకొక ఇంట్లో భార్య భర్తకు ఎప్పుడూ గొడవలే, పిల్లలకు ఎప్పుడూ గొడవలే. అలా కాకుండా ఎక్కడ గిన్నెలు అక్కడే, ఏ పని కూడా టైంకి చేయరు, ఏదో తింటారు, బయట నుంచి తెప్పించుకుని పడుకుంటారు. ఎక్కడ చూసినా సరే ఈగలు బొద్దింకలు, చండాలంగా ఉంటుంది ఇల్లంతా కూడా. అటువంటి ఇంట్లోకి ఈ రెండు ఇళ్లల్లో ఒకటి, ఏ ఇల్లు ఫస్ట్ చెప్పింది, రెండవది ఇల్లు సెకండ్ చెప్పింది, నువ్వు ఒక 2 రోజులు కంపల్సరీగా ఏదో ఒక ఇంటికి వెళ్ళాలి అని చెప్పి నీకు ఆదేశం వచ్చింది. అప్పుడు నువ్వు ఏ ఇంటికి వెళ్తావు చెప్పు? నువ్వు కోరుకునేది ఏంటో నాకు బాగా తెలుసు. ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా సంతోషంగా ఉండే ఇల్లు ఉంది కదూ, ఏ ఇల్లు ఆ ఇంట్లోకే వెళ్తావు. ఈ బి ఇంట్లోకి, ఏ ఇంట్లోకి వెళ్ళకోకుండా బి ఇంట్లోకి ఎప్పుడు గొడవలు, ఆ వెళ్ళ ప్రశాంతత ఉండదు. ఉన్న వాళ్ళకే ఒక కొత్త వాళ్ళకి ఏ ప్రశాంతత ఉంటుంది చెప్పు దుర్గమ్మ? కనుక నేను ఏ ఇంటికి వెళ్తాను అని చెప్పి నువ్వు అంటావు. అయితే ఇది వాస్తవమే కదా బిడ్డ. ఎవరైనా సరే కానీ సంతోషంగా ఉన్న వాళ్ళ ఇంటికి, ప్రశాంతంగా ఉండే వాళ్ళ ఇంటికి, ఆనందంగా ఉండే వాళ్ళ ఇంటికి వెళ్తారు. నేనైనా కూడా వాళ్ళ ఇంటికే వెళ్తాను. ఇక లక్ష్మీదేవి అయినా కూడా వారి ఇంటికే వెళ్తుంది. అర్థమైంది కదా? మరి నీ ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలు, చికాకులు, అరుపులు, ఎక్కడ పనులు అక్కడే, ఎక్కడ ఎంగిలి గిన్నెలు అక్కడే, పిల్లలకి పడదు, పెద్దలకి పడదు, మొగుడు పెళ్ళాలకు పడదు, అక్కా చెల్లెళ్ళకు పడదు, అమ్మ కూతుర్లకు పడదు, ఎవ్వరికి పడదు. అందరి మధ్య ఒకరి పట్ల ఒకరికి స్వార్థం, ఈర్ష్య, అసూయ, కుళ్ళు ఇవన్నీ కూడా ఒకరి మీద ఒకరికి చాలా ఇదిగా ఉంటున్నాయి. మరి అటువంటప్పుడు ఇప్పుడు ఇటువంటి గందరగోళ స్థితిలో ఉన్న ఇంటికి ఆ మహాలక్ష్మి ఎలా అడుగు పెడుతుంది? ఒక్క లక్ష్మీదేవినే సంతాన లక్ష్మి అని చెప్పి, ఆనంద లక్ష్మి అని చెప్పి, గజలక్ష్మి అని చెప్పి ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటాం కదా. మరి ఆ తల్లి ఒక్కటి మన ఇంట్లో అడుగు పెడితే ఆరోగ్యం బాగుంటుంది, ఆనందం వస్తుంది, ప్రశాంతత వస్తుంది, డబ్బులు చక్కగా చేతిలో నిలబడతాయి, ఆరోగ్యంతో పాటు సంతోషం, కమ్మనైన నిద్ర, ఇంట్లో ప్రశాంతంగా శుభ్రంగా ఉండాలి కదా. మరి తల్లి, మరి ఇన్ని జరగాలి అంటే, ఇన్ని జరగాలని నీ కోరిక, మరి నువ్వు మారాలి కదా తల్లి. నువ్వు మారినప్పుడే కదా ఇన్ని జరుగుతాయి. మరి ఇక్కడి నుంచి అయినా కానీ సూర్యోదయానికి ముందే నిద్ర లెగువు. చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకో. చక్కగా వాకిలి చిమ్ముకుని ముగ్గులు పెట్టుకో. చక్కగా ఇంట్లో దేవ నామస్మరణ చేస్తూ ఉండు. అంత మాత్రమే కాదమ్మా, చక్కగా ముగ్గులో పసుపు కుంకుమ వేసుకో. లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది. చక్కగా ఈ పనులన్నీ కూడా చేసుకో. ఇవన్నీ చేసుకున్న తరువాత ఇంటిల్ల పాది కూడా ఆనందంగా నవ్వుకుంటూ ఒక చోట కూర్చుని మాట్లాడుకోండి. ఆకలేస్తే అందరూ కూర్చుని అన్నం తినండి. ఒకవేళ ఒకరు ముందు ఒకరు వెనుక అయినా పర్వాలేదు, కానీ వచ్చిన మనిషికి మగవారికి ప్రేమగా పళ్ళెం తీసుకుని ప్రేమగా వడ్డించాలి. ఎవరైతే మనుషులు ఉన్నారో ఒకరి పట్ల ఒకరు డబ్బు కోసం గొడవలాడుకోవడం, ఇక ఏ ఇతర విషయాల గురించి గొడవలాడుకోవడం చేయకూడదు. బిడ్డా, డబ్బు శాశ్వతం కాదమ్మా, మనిషి ప్రేమ శాశ్వతం. ఎప్పుడు కూడా డబ్బు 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 అని చెప్పి వచ్చిన ఇంటిన మగవారిని వేధించుకు తినకూడదు. తల్లి, నీది చిన్న వయస్సు, నీకు అనుభవం తక్కువ, నీకు ఏది కూడా తెలియట్లేదు. ఇవన్నీ కూడా నాకు తెలుసు బిడ్డ, కనుకనే ఒక తల్లి స్థానంలో ఉండి చెప్తూ ఉన్నాను. డబ్బు ఎప్పుడు కూడా శాశ్వతం కాదమ్మా. ఆనందం శాశ్వతం, ప్రేమ శాశ్వతం, ఒకరి మీద ఒకరికి ఉన్న బంధం శాశ్వతం. వీటన్నిటి కూడా పంచుకుంటూ వెళ్తే డబ్బు అదే వస్తుంది బిడ్డ. ఎక్కడ సంతోషం ఉంటే అక్కడ లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మరి రేపు 11 ఇంటికల్లా ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రంగా ఉంచుకో. చక్కగా స్నానం చేయి, మంచిగా చీర కట్టుకో, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకో, పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకో, తలలో పూలు పెట్టుకో, అందంగా చక్కగా రెడీ అవ్వు. ఎక్కడైతే ఆడవాళ్ళు అందంగా రెడీ అయి ఉంటారో అక్కడ కూడా లక్ష్మీదేవి ఉంటుంది. ఇవన్నీ కూడా చేసుకుని చక్కగా ఉండు బిడ్డ. అప్పుడే నీ ఇంటికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. రేపు 11 గంటలకు సరిగ్గా లక్ష్మీదేవి అడుగు పెట్టబోతోంది. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకో తల్లి, ఆమె రాకతో నీ గుండె జల్లుమంటుంది అని చెప్పి ఎందుకు అన్నాను అంటే, ఇన్ని రోజులు కూడా సంతోషాలు లేక ఎప్పుడు కూడా బాధలతో దుఃఖాలతో అలసిపోయిన నీ మనసుకు ఒక్కసారిగా సంతోషం రేపటి నుంచి అడుగు పెడుతుంది. అంటే నీ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది కదా బిడ్డా. ఈ తల్లి నీ జీవితంలో కొత్త వెలుగులు చూపించాలి అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ సందేశాన్ని నీ చెవిన పడేలాగా చేశాను అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి అయితే మనకు చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి సందేశాన్ని నిజమే మనం కూడా అనుకుంటూ ఉంటామండి, డబ్బే శాశ్వతము, డబ్బులోనే సంతోషం ఉంటుంది, డబ్బులోనే ఆనందం ఉంటుంది అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు కావాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాము. ఇక్కడ దుర్గమ్మ తల్లి ఏ ఇల్లు ఆప్షన్ ఇచ్చారు? బి ఇల్లు ఆప్షన్ ఇచ్చారు.
మరి సంతోషంగా ఉన్న ఇంటికే కదా ఎప్పుడైనా మనం కూడా వెళ్తాం అనుకుంటాం, వెళ్ళాలని కూడా. ఆనందాలు లేని ఇల్లు, గొడవలాడుకునే ఇంట్లోకి ఎవరైనా వెళ్తారా? వెళ్ళరు కదా. మంచిగా ఉన్న చాటకే. అదేవిధంగా లక్ష్మీదేవి కూడా అలాగే ఆలోచిస్తుందట. కనుక మన ఇంట్లో కూడా రేపటి నుంచి చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరుచుకుని, ఇల్లంతా కూడా తడిగుడ్డ పెట్టుకుని శుభ్రంగా తుడుచుకుని, వాకిట్లో ముగ్గు వేసుకుని, పసుపుని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని, చక్కగా తలలో పువ్వులు పెట్టుకుని, మన దైవ మందిరంలో ఒక దీపాన్ని పెట్టుకుని ఆ 11 గంటలకు లక్ష్మీదేవి తల్లి, ఆ మహాతల్లి, అదృష్టపు దేవత అడుగు పెట్టే రోజు రేపు. రేపటి కోసం మీరు కూడా ఎదురు చూడండి, మరి ఆనందంగా జీవించండి అని దుర్గమ్మ తల్లి అయితే మనకు చెప్పాల్సిన సందేశం ఇదే. చాలా అర్థవంతంగా మనసు అనేది నొచ్చుకోకుండా ఒక తల్లి తన బిడ్డకు ఎంత చక్కగా వివరించారో అమ్మవారైతే కూడా మనకు ఈ సందేశాన్ని అంతే చక్కగా వివరించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఉండే పూర్తి ఆంతర్యం ఏమిటో మనందరికీ కూడా గ్రహించగలిగాం కదా. ఈ సందేశంలో ఉండే ఆంతర్యం మనందరికీ కూడా అర్థమైంది కదా, మరి నచ్చింది కదా, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదా. నచ్చినట్లయితే ఈ సందేశం మరీ నచ్చింది అనుకుంటే కనుక ఖచ్చితంగా అనిపిస్తే మీ ఈ వీడియోను ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరికొంతమంది అమ్మ బిడ్డలకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Amma Sannidhi ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి మరలా మరొక చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుందామండి. అంతవరకు అమ్మవారి ఆశీస్సులు మనపై ఉండాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని మనస్ఫూర్తిగా మరలా కలుసుకునేంతవరకు అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. సర్వేజన సుఖినో భవంతు.